హాయ్ ఫ్రెండ్స్, సంగారెడ్డి గేదెల మార్కెట్ ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చి 17 ఫిబ్రవరి 2025. ఈ మార్కెట్ ఉదయం 9 గంటలకి స్టార్ట్ అవుతుంది. 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నుండి 60 కిలోమీటర్ల దూరంలో సంగారెడ్డిలో జరుగును. ఈ మార్కెట్కు ఎక్కువగా ముర్రా, గ్రేడెడ్ ముర్రా, బన్నీ, బూరి జాతి గేదెలు వస్తుంటాయి. చిలకబర్రెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు వీటి అడ్డర్ క్వాలిటీ. వీటి మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి 10 లీటర్ల నుండి 12, 14, 16 లీటర్లు వచ్చి గేదెలు కూడా ఈ మార్కెట్కి వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కి అన్ని పచ్చిబర్రెలు వస్తూ ఉంటాయి. ఈని వారం 10 రోజులైన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మా సోమకపేట నుంచి వచ్చామన్న.
ఎన్ని బర్రెలు తీసుకున్నారు మొత్తం?
మూడు తీసుకున్నామన్న.
మూడు తీసుకున్నారా? ఈ బర్రె ఒకటి, ఇది ఒకటి, ఆ చెట్టు దగ్గర ఒకటా? ఈ బర్రె ఎంత పడ్డది అనేది?
1,30,000 పడ్డదన్న.
1,30,000. ఇది బ్రీడ్ ఏంటి అనేది? బ్రీడు వచ్చేసి జాఫరాబాదియా?
వీడు జాఫర్బాద్.
ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
ఇది 7 నుంచి 8 వరకు ఇస్తాను
ఓకే, అది పూటకా?
పూట.
పూటకి. ఓకే ఓకే, అంటే రోజు 14 లీటర్లు.
14.
ఇది డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న ఇది?
ఈరోజే అయింది.
ఈ రోజేనా? ఓకే, ఇప్పుడు అయినిందా? అది మార్నింగ్ అయినింది అయితే.
మార్నింగ్
ఓకే ఓకే. ఈ బర్రె ఎంత పడ్డది అన్న ఇది?
ఇది 1,00,000 రూపాయలు పడ్డదన్న.
1,00,000 రూపాయలు పడ్డదా? Okay okay. ఇది డెలివరీ ఎన్ని రోజులు అయిందండి ఇది?
మా అంటే ఒక 15 డేస్ అవ్వచ్చు అన్న.
ఓ 15 రోజులు అయిందా? ఓకే, ఇది పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
ఇది 5 నుంచి 6 ఇస్తాను పూటకి, రోజు 12 లీటర్లు.
ఓకే, పూటకి అంటే రోజుకి 12 లీటర్లు. ఓకే ఓకే. ఇదేంటి బ్రీడ్ రేట్ అనేది?
ఇది బ్రీడ్ అంటే ముర్రా.
ముర్రానా? Okay okay okay. ఇది ఎంత పడ్డదండి ఇది?
ఇది 96,000 పడ్డదన్న.
96,000 పడ్డదా? ఇది ఎన్ని రోజులు అయిందండి ఇది?
ఇది ఇన్ని రోజులు ఒక 10 డేస్ అట్లా అయిందన్న.
10 డేస్ అయిందా? ఓకే. ఇది పాలు ఎన్ని ఇస్తుంది అనేది?
ఇది సేమ్ 5 నుంచి 6
ఓకే, పూటకి అంటే రోజుకి 10 లీటర్లు పాలు.
పూటకి 10 లీటర్లు.
ఓకే, మీకు డైరీ ఫామ్ ఉందన్న?
డైరీ ఫామ్ వేసాం, అందుకే తీసుకున్నాం అన్న.
ఆహా, కొత్తగా వేసారా?
కొత్తగా వేసాం.
ఓకే ఓకే. మీ పాల రేట్ ఎలా ఉందన్న ఇది?
పాల రేటు మా దగ్గర 60 నుంచి 70 వరకు ఉంది.
ఓకే, ఎలా అనిపించాయి రేట్లు ఈ మార్కెట్లో?
బాగానే అనిపించింది.
బాగానే అనిపించాయా?
తీసుకోవచ్చు, మార్కెట్లో తీసుకోవచ్చు.
Okay okay, thank you bro.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
కాశీపురానా.
కాశీపురా. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
తీసుకుంటాం అప్పుడప్పుడు ఇట్లనే, అప్పుడు ఇప్పుడు ఒకటి.
ఎంత పడ్డది అనేది? ఇది ఎంత పడ్డది?
97.
97? పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
10 అన్నారు కానీ చెప్ప 8 దాకా వెళ్తుంది.
8 దాకా వచ్చు. ఓకే, చెప్తే అని చెప్పారన్న ఇది?
ఎప్పుడు ఒకటి 10 చెప్పారండి.
1.10 చేసి 98కి ఇచ్చారా? Okay okay. ఇది బ్రీడ్ ఏంటి అనేది? జాతి జాతి ఏంటి?
జాతీయ.
ఓకే, గ్రేడెడ్ ముర్రా. అన్న ఎవరి నుంచి వచ్చారన్న మీరు? ఎక్కడన్నా? బిజిలీపురా. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న? రెండు తీసుకున్నారా? ఈ బర్రె ఒకటి, వెనకాల ఒకటి ఉందా? ఇది ఒకటా? ఇది
1,42,000.
1,42,000 పడ్డదన్న. ఇంకా పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
14 లీటర్లు ఇస్తుంది. 14, 12.
ఓకే, 12. ఓకే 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 అన్న. ఇది ఎన్ని అవుతుంది ఇప్పుడు ఇది?
మూడు అవుతా.
మూడు అవుతా. అంటే 1,42,000 పడ్డది.
1,42,000.
ఈ బర్రె 1,02,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది డెలివరీ 15 డేస్ అయింది. ఇది రోజుకి 10 లీటర్లు పాలు వస్తుందంట. ఉదయం 5, సాయంత్రం 5. ఇది రెండు ఈత పడ్డ అంటున్నారు. చూడొచ్చు. అన్న ఆవు నీదే అన్న ఇది? ఎంత చెప్తున్నారు అన్న ఇది? 85? Okay okay. Breed ఏంటి అన్న ఇది? జాతి ఏంటి? గిరియా. ఓకే. ఏ ఊరి నుంచి తెచ్చారన్న ఇది? ఫైనల్గా ఎంతకి ఇచ్చేస్తారు? చివరిగా ఎంతకి ఇచ్చేస్తారు అంటున్నా. ఫైనల్గా ఎంతకి ఇస్తారు అంటున్నా. అన్న దీని ధర ఎంత చెప్తున్నావు అన్న?
దీని ధర 75.
75. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా?
చూసాం, ఒక 5,000 అటు ఇటు.
ఒక పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
10 పైన ఇస్తుంది.
10 పైన ఇస్తుంది. బ్రీడ్ ఏంటి అనేది? బ్రీడ్ జాతి జాతి జెర్సీ.
జెర్సీ.
Okay okay. ఇది ఇప్పుడు ఎంత ఎన్ని అయితే ఉంటుంది అన్న?
ఇప్పుడు ఇంత మూడోది.
ఇంకే ఎండకి ఎన్ని రోజులు ఉందన్న టైం ఇది?
ఇంకా వారం రోజులు టైం ఉంది.
ఇంకో వారం రోజుల్లో. ఓకే ఓకే.
వారం లోపట.
ఇప్పుడు ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటుందన్న ఈ ఆవు ఇది?
చింతలచర్ల.
చింతలచెరులో. ఓకే ఓకే. చూడొచ్చు జెర్సీ ఇది.
ఫోన్ చేస్తాను.